సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మృతి కార్మిక వర్గానికి, కష్టజీవులకు తీరని లోటని వేములవాడ డివిజన్ సిపిఎం పార్టీ నాయకులు ఎగమాటి ఎల్లారెడ్డి అన్నారు. వేములవాడ తెలంగాణ చౌక్ చౌరస్తా వద్ద సిపిఎం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఏచూరి ఎస్ఎఫ్ఐలో సాధారణ కార్యకర్త నుంచి సిపిఎం ప్రధాన కార్యదర్శి స్థాయికి ఎదిగారని గుర్తు చేశారు. దేశ రాజకీయ నాయకులే కాకుండా విదేశాల్లోని మేధావులంతా గుర్తించే, గౌరవించే నేతగా కీర్తి గడించారని అన్నారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రజా, కార్మిక, రైతు వ్యతిరేక విధానాలు నిరసిస్తూ జరిగిన పోరాటాలకు మార్గదర్శకత్వం వహించారని తెలిపారు. ఏచూరి ఆశయ సాధనల కోసం ఆయన వారసులుగా నిరంతరం రాబోయే కాలంలో ఆయన స్ఫూర్తిని అందిపుచ్చుకుని తమ ఆశయమే మా మార్గంగా నిరంతరం రాబోయే కాలంలో పీడిత వర్గాలకై, శ్రామికులకై, కార్మిక వర్గాల కోసం పోరాటం నిర్వహిస్తామని, యువత ఆయన ఆశయాలను అందిపుచ్చుకుని కమ్యూనిజం వైపు బాటలు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వేములవాడ డివిజన్ సిపిఎం పార్టీ నాయకులు ముక్తికాంత అశోక్, మల్లారపు ప్రశాంత్, గురజాల శ్రీధర్, రామచంద్ర అశోక్, పరశురాం, మహిళా నాయకురాలు జవాజీ విమల, మాల్యాల నర్సయ్య, సిఐటియు జిల్లా నాయకులు గుర్రం అశోక్ తదితరులు పాల్గొన్నారు.
సాధిద్దాం ఆయన ఆశయాలను. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. వర్ధిల్లాలి సిపిఎం పార్టీ నాయకత్వం, వర్ధిల్లాలి సిపిఎం పార్టీ నాయకత్వం. సాధిస్తాం ఆయన ఆశయాలను, సాధిస్తాం ఆయన ఆశయాలను. జోహార్ జోహార్.
పంతొమ్మిది తారీఖున నిమోనియా నిమోనియాతో ఎయిమ్స్ హాస్పిటల్లో అడ్మిట్ అయి నిన్నటి రోజు మరణించినటువంటి సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారుకి వేములవాడ పట్టణ తరఫున ఘన నివాళులు అర్పిస్తున్నాం. అతని ఆశయాలను ముందుండి మేము నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం.
నిన్నటి రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ జాతీయ కార్యదర్శి ఏచూరి సీతారామరాజు సీతారాం గారు మరణించడం సిపిఎం పార్టీకి ఎంతో తీరని లోటు. ఆయన విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐ కార్యకర్తగా పనిచేసి జాతీయ కార్యదర్శిగా ఎదిగిన ఎదిగినటువంటి వ్యక్తి. పేద ప్రజల కొరకు, భూమి కొరకు, భుక్తి కొరకు, పేద ప్రజల సమస్యల కొరకు నిరంతరం పోరాడి ప్రతిపక్ష పార్టీగా ఆయన పార్లమెంటు సభ్యునిగా, అదే రాజ్యసభ సభ్యునిగా పార్లమెంట్లో గలమెత్తి పేద ప్రజల కొరకు పోరాడినటువంటి.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో మా డివిజన్ పక్షాన సిపిఎం పార్టీ నుండి డివిజన్ పక్షాన సీతారాం ఏచూరి గారు వారు మరణించినందుకు చింతిస్తూ వాళ్ళ ఘన నివాళులు అర్పించడం జరిగింది. వారు చేసిన సేవలను ఎలవెల్ల మేము ముందుకు తీసుకెళ్లి వారి అడుగుజాడలో మేము అందరం సిపిఎం పార్టీగా వెనువెంట ఉండి వారి ఆశయాలను సాధిస్తామని సిపిఎం పార్టీగా వేములవాడ డివిజన్ నుండి మేము మహిళలుగా సిపిఎం పార్టీగా ముందుకు తీసుకెళ్లి ఆయన ఎస్ఎఫ్ఐ నుండి కావచ్చు కేంద్ర కమిటీ సభ్యుడిగా చాలా సేవలు అందించాడు. చిన్న నుండి వెళ్ళి పెద్ద దాకా hyderabad లో ఉండి ఢిల్లీకి చాలా మన సేవలన్నీ అందించాడు. కార్మికుల కర్షకులకు ప్రతి ఒక్కరికి సమస్యల మీద వెంట వెంట ఉండి సమస్యలను చేరవేసిన ఈ మహనీయుడు మన అందులో లేనందుకు ఈ రోజు మనము సిపిఎం పార్టీ చాలా కోల్పోయింది. మేము అందరము చాలా బాధపడుతూ చింతిస్తా ఉన్నాము. ఆ సిపిఎం ఏచూరి గారికి మేము ఘన నివాళులు మా డివిజన్ పక్షాన తెలియజేస్తాము.
నిన్నటి రోజు సిపిఎం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి గారు మరణించడం చాలా బాధాకరం. మరియు వారు విద్యార్థి దశ నుంచే ఉద్యమాల వైపు ఆకర్షితులై మరి కమ్యూనిస్టు పార్టీలకు అగ్రనాయకునిగా ఎదిగి మరి ఆయన మరణం కమ్యూనిస్టు పార్టీలకు తీరని లోటు భావిస్తూ మరి ముఖ్యంగా కార్మికోద్యమానికి, భారతదేశంలో కార్మికోద్యమానికి తీవ్ర అన్యాయం జరుగుతుంది. మరి వారి కార్మికోద్యమానికి చేసిన సేవలు ఎన్నో ఉన్నాయి. ఆయనకు సిఐటి డివిజన్ పక్షాన ఘనమైన నివాళులు అర్పిస్తూ మరి వారి ఆశయాలు, కార్మికోద్యమ ఆశయాలను సిఐటి పక్షాన ముందుండి వారి ఆశయాల సాధన కోసం కృషి చేస్తామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.